Hi hello welcome back to our channel. నేను మీ విక్కీ క్రిస్టియన్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఇవాళ రెడీ అయ్యింది అని అనుకుంటురా? ఏం లేదండి, ఊరికి వెళ్తున్నాం అనమాట. చెప్పినాను కదా, తుగ్గూడ మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. రెడీ అయితే అయిపోయారు, నేను కూడా రెడీ అయిపోయినా.
చికోడీలు.
సో చూసారు కదా, ఇట్లయితే రెడీ అయినాం. బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసేసుకున్నాం, మొత్తం బ్యాగ్స్ ప్యాక్ చేసేసుకొని పెట్టేసుకున్నాము. ఇంకా టిఫిన్ చేసేసి వెళ్ళిపోవాలి. ఎంత అవుతుంది టైము? నైన్ అవుతుంది, నైన్ నైన్ సిక్స్టీన్ అవుతుంది అనమాట. సో బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసేసుకున్నాము. ఇది ఒకటి, అదొకటి. ఇదేమో అమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలిపెడతా, ఇదేమో అక్కడికి తీసుకొని వెళ్తాం. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా కదా, ఎందుకంటే పండుగ ఉంది కదా, ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతాను నేను. అందుకనే పెద్ద బ్యాగు మా తమ్ముడితో ఇచ్చి పంపిస్తా. లక్కీ అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటుంది కదా. మేము
Don't.
Okay. So అదనమాట, వెళ్ళిపోతుంది. ఇంకా పనులు అయితే అయిపోయినాయి, వెళ్ళిపోవడమే. అంత అయిపోయినాక ఇంకా ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళిపోవాలి అంతే. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది మళ్ళా టూర్లు తిరిగాక, ఎప్పుడు ఇంట్లో ఇంట్లో ఇంట్లోనే అవుతుంది. అందుకనే కొంచెం ఎంజాయ్గా తిరిగేసి వద్దామనేసి అట్లా అనుకున్నాను అనమాట. ఇంకా అయినా ఊర్లో ఇంకా పని ఉండే చూసుకొని వస్తా అనేసి ఇంకా.
డాడీ చెప్తుంది, డాడీ ఇచ్చిండు. డాడీ చెప్తుంది, డాడీ ఇచ్చిండు.
అవునా?
అవును.
అవును, డాడీ తాతరే అంట. సో వీడియో కంటిన్యూ అయితే స్కిప్ చేయకండి, చూడండి. ఇయో విక్కీ, ఇయో హాయ్ చెప్పు. సరే, బస్ అయితే ఎక్కేసినాము, బస్ ఎక్కేసినాము. ఇంకా డైరెక్ట్ అనమాట, ఇంకా ఎక్కడ ఆగేది లేదు, డైరెక్ట్ ఆమన్గల్ వెళ్ళిపోతుంది. సో చూస్తూ ఉండండి, కానీ ఫుల్ ఎగ్జైటెడ్ వరంగల్ పోతుంది.